నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని సాదబ్దుల్లా ప్రాంతంలో ఘోరం జరిగింది. వివరాల్లోకి వెళితే ఒక ప్రవాస అమ్మాయి మనం చూసుకుంటే తన యొక్క ప్రియుని నమ్మి, తన యొక్క స్నేహితుడిని నమ్మి తన యొక్క ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ మధ్య ఏవో ముందే గొడవలు ఉన్నాయని చెప్పేసి అందులో ఒక విషయం పైన ఇద్దరికి గొడవ జరిగింది. సాదబ్దుల్లా ప్రాంతంలో నిందితుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క తండ్రి సమక్షంలోనే ఒక గొడవ జరిగింది. అలాగే జిదాశాకు పెట్టుకుంటారు కదా, నల్లని తాడు అయితే వస్తుంది కదా, ఆ నల్లని తాడు తీసుకొని ఆమె చనిపోయేంత వరకు అయితే ఆ యొక్క యువకుడైతే కొట్టడం జరిగింది. ఆ యొక్క తండ్రి చూస్తూనే ఉన్నాడు, కానీ ఒక నిండు ప్రాణం పోతుంది ఆపాలన్న ప్రయత్నం కానీ ఏమీ చేయకుండా మౌనంగా ఉండిపోయాడు. అలాగే ఈ యొక్క పిల్లవాడు కసితీరా ఆ యొక్క నల్లటి తాడుతో కొట్టిన తర్వాత ఆయంపాటును ఎక్కడో తగిలి ఆమె అయితే మరణించింది. ఆ తర్వాత తండ్రి మరియు కొడుకు చూసుకుంటే ఎలాగైనా సరే ఈ యొక్క మృతదేహాన్ని ఎలాగైనా సరే మాయం చేయాలని చెప్పేసి బాగా ఆలోచించారు. ఆలోచించిన తర్వాత ఆ యొక్క మృతదేహాన్ని ఒక పెట్టెలో పెట్టి బయట పారేయాలనుకున్నారు. కానీ బయట పరిస్థితులు అనుకూలించకపోవడంతో వాళ్ళ ఇంటి పైకప్పు పైన మనం చూసుకుంటే పది రోజుల పాటు మృతదేహాన్ని అలాగే ఉంచారు. అలాగే వాసనలు రాకుండా రసాయనాలు మరియు సెంట్లు అయితే కొట్టడం జరిగింది. అలాగే అదే ఇంట్లో ఉంటూ ఉన్న మరొక కొడుకు మరియు ఆయన యొక్క భార్య పైకప్పులో ఉన్న మృతదేహం గురించి తెలిసింది. అలాగే మృతదేహం గురించి తెలిసినా కానీ వాళ్ళు కూడా పోలీసులకు ఎటువంటి కంప్లైంట్ ఇవ్వలేదు. పోలీసులు అమ్మాయి కనపడడం లేదని చెప్పేసి దర్యాప్తు ప్రారంభించిన తర్వాత చివరగా మీ ఇంటికి వచ్చిందని చెప్పేసి వాళ్ళనైతే విచారించడం జరిగింది. విచారించిన తర్వాత ఒక్కొక్కరు పొంతన లేని సమాధానం చెప్పడంతో వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిపింది. అదుపులోకి తీసుకున్న తర్వాత ఇది జరిగిందని చెప్పేసి వాళ్ళ ఇంటి పెరట్లో ఉన్న మృతదేహాన్ని అయితే పోలీసులు వెలికి తీశారు. ఆ తర్వాత తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి పంపిస్తే అలాగే యొక్క నలుగురు ఎవరైతే ఉన్నారో ఈ హత్యకు తమకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి వాదిస్తూ ఉన్నారు. అలాగే వీరిని తాజాగా కువైట్ క్రిమినల్ కోర్టు ముందు హాజరుపరచగా విచారించిన కువైట్ క్రిమినల్ కోర్టు ఈ యొక్క కేసును మార్చి పదవ తేదీకి వాయిదా వేసింది. అలాగే కోర్టులో వీరు మేము ఆ యొక్క అమ్మాయిని చంపివేయలేదని చెప్పేసి ఆమె యొక్క హత్యకు మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి వాళ్ళు ఆరోపణలు ఖండించారు. మరి మార్చి పదవ తేదీ కువైట్ క్రిమినల్ కోర్టు ఎటువంటి తీర్పునిస్తుందో వేచి చూడాల్సి ఉంది. అలాగే యొక్క ప్రవాస అమ్మాయిని ఎవరైతే ఆసియా దేశానికి చెందిన ప్రవాస అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆమెను ఎందుకు చంపాడన్న కారణాలైతే ఇంకా నిందితులైతే చెప్పలేదు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.